భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ఇరవై ఐదు యొక్క వివరణ. భాగం పదిహేను ఎన్నికలు. ఆర్టికల్ మూడు వందల ఇరవై ఐదు మతం, జాతి, కులం లేదా లింగం ఆధారంగా ప్రత్యేక ఓటర్ల జాబితాలో చేర్చడానికి లేదా చేర్చబడాలని క్లెయిమ్ చేయడానికి ఏ వ్యక్తి కూడా అనర్హులు. సరళమైన వివరణ. ఆర్టికల్ మూడు వందల ఇరవై ఐదు ఓటు హక్కులో సమానత్వాన్ని నిర్ధారిస్తుంది. ఇది ఈ క్రింది అంశాల ఆధారంగా ఓటర్ల జాబితాలో పేర్లను తయారు చేయడంలో లేదా చేర్చడంలో వివక్షతను నిషేధిస్తుంది. మతం, జాతి, కులం, లింగం. ఆర్టికల్ మూడు వందల ఇరవై ఐదు యొక్క ముఖ్య నిబంధనలు. ఒకటి. నియోజకవర్గానికి ఒక సాధారణ ఓటర్ల జాబితా. ప్రతి పార్లమెంటరీ లేదా రాష్ట్ర శాసనసభ నియోజకవర్గానికి ఒకే ఒక సాధారణ ఓటర్ల జాబితా ఉంటుంది. వివిధ మత లేదా కుల సమూహాలకు ప్రత్యేక లేదా ప్రత్యేక ఓటర్ల జాబితాలు ఉండవు. రెండు. చేరికలో వివక్షత లేదు. ఒక వ్యక్తిని ఈ క్రింది కారణాల వల్ల మాత్రమే ఓటర్ల జాబితాలో జాబితా చేయకుండా మినహాయించకూడదు. మతం, ఉదాహరణకు హిందూ, ముస్లిం, క్రైస్తవ. జాతి, కులం, ఉదాహరణకు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ. లింగం, పురుష, స్త్రీ, ఇతర. మూడు. ప్రత్యేక ఓటర్ల జాబితాను డిమాండ్ చేయకూడదు. ఈ కారణాల ఆధారంగా ఒక వ్యక్తి ప్రత్యేక లేదా ప్రత్యేక ఓటర్ల జాబితాను కూడా డిమాండ్ చేయకూడదు. నేపథ్యం ఉద్దేశ్యం. ఐక్యత మరియు సమానత్వాన్ని ప్రోత్సహించడానికి ఈ వ్యాసం చేర్చబడింది. బ్రిటిష్ పాలనలో ఉన్న ప్రత్యేక ఓటర్లను, ఉదాహరణకు ముస్లింలు లేదా దళితులకు ప్రత్యేక ఓటర్ల జాబితాలు ఇది రద్దు చేసింది. ఓటింగ్ హక్కుల విషయానికి వస్తే అందరూ పౌరులు సమానంగా ఉన్నారని నిర్ధారిస్తుంది. సారాంశంలో ఒకే దేశం, ఒకే ఓటర్ల జాబితా ప్రతి నియోజకవర్గానికి. మతం, జాతి, కులం లేదా లింగం ఆధారంగా ఎవరినీ తిరస్కరించకూడదు లేదా ఓటరు నమోదులో ప్రత్యేక విలువలను డిమాండ్ చేయకూడదు. భారతదేశంలో సార్వత్రిక వయోజన ఓటు హక్కు మరియు ఎన్నికల సమానత్వాన్ని ప్రోత్సహిస్తుంది. భారత సంవిధానము భాగము పదిహేను ఎన్నికలు. ఆర్టికల్ మూడు వందల ఇరవై ఐదు మత, జాతి, కుల లేక లింగ భేద కారణములను బట్టి ఏ వ్యక్తియు ఓటర్ల జాబితాలో చేర్చబడుటకు అపాత్రుడు కాకుండుట లేక అట్టి కారణములను బట్టి ఏదైనా విశేష జాబితాలో చేర్చబడుటకు క్లెయిము చేయరాకుండుట.
పార్లమెంటు ఉభయ సదనములలో ఏ సదనమునకు గాని, ఒక రాజ్య శాసనమండలి సదనమునకు లేక ఉభయ సదనములలో ఏ సదనమునకు గాని ఎన్నికల కొరకు ప్రతి ప్రాదేశిక నియోజకవర్గమునకు ఒకే సాధారణ ఓటర్ల జాబితా ఉంచవలెను మరియు కేవలము మత, జాతి, కుల, లింగ భేదము కారణమును బట్టి కాని లేక వాటిలో వేటిని బట్టి కాని ఏ వ్యక్తియు అట్టి ఏదేని జాబితాల్లో చేర్చబడుటకు అపాత్రుడు కారాదు లేక అట్టి కారణములను బట్టి ఏదేని విశేష ఓటర్ల జాబితాలో చేర్చబడవలెనని క్లెయిము చేయరాదు. The Constitution of India. Part fifteen. Elections. Article three hundred twenty-five. No person to be ineligible for inclusion in, or to claim to be included in a special electoral roll on grounds of religion, race, caste or sex. There shall be one general electoral roll for every territorial constituency for election to either House of Parliament or to the House or either House of the Legislature of a state, and no person shall be ineligible for inclusion in any such roll or claim to be included in any special electoral roll for any such constituency on grounds only of religion, race, caste, sex or any of them.